హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇప్పుడు వెజిటబుల్ dum biryani ఎలా చేయాలో మా అమ్మాయి చెప్తుంది, చూద్దాం ప్రాసెస్లో.
ఎలా పెట్టాలో చూపిస్తాను. ఫస్ట్ ఇవి ఆల్రెడీ హాఫ్ బాయిల్డ్ వెజిటేబుల్స్ అనమాట. మీకు కావాల్సిన వెజిటేబుల్స్. ఇది నేను చేసేది vegetable dum biryani. So half boiled vegetables అన్నీ తీసుకున్నాను. దీంట్లోకి మనము కొత్తిమీర ఒకసారి ఆపేవా. సో ఆల్రెడీ బాయిల్డ్ వెజిటేబుల్స్లో నేను కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి ఇవన్నీ వేసాను. తర్వాత ఇవి డ్రై మసాలాస్ అనమాట, ఇవన్నీ కూడా వేసుకుంటున్నా. దీంట్లో జీరా పౌడర్, ధనియా పౌడర్, గరం మసాలా, ఎక్కువ అయిపోయింది అందుకని తీసేసాను కొంచెం. తర్వాత కారం, పచ్చిమిరపకాయలు నేను ఎక్కువ వేసాను, సో కారం తక్కువ వేస్తున్నాను జస్ట్ కలర్ కోసం. తర్వాత ఉప్పు, తర్వాత దీంట్లోకి వేయాల్సింది పెరుగు, తర్వాత కర్డ్ కూడా వేసుకోవాలి. మీకు గ్రేవీకి ఎంత కావాలనుకుంటే గ్రేవీ లాగా అవ్వడానికి కర్డ్ ఉపయోగపడుతుంది అనమాట. అండ్ ఈ ఆనియన్స్ అవన్నీ. సో ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ సైమల్టేనియస్గా మనం బాస్మతి రైస్ కూడా హాఫ్ బాయిల్ చేసుకుని పెట్టుకోవాలి. సో హాఫ్ బాయిల్ చేసుకున్న బాస్మతి రైస్ని దీనిపైన పెట్టేసి దమ్ పెట్టేస్తే dum biryani will be ready in around thirty minutes. So నేను ఇప్పుడు దమ్ పెడతాను, దమ్ పెట్టాక మీకు చూపిస్తాను. సో ఇలా ఇవన్నీ కలిపేసుకున్న తర్వాత ఇది already half boiled basmati rice, half కాదు ఇది eighty percent, eighty to eighty five percent ఇలా కుక్ చేయాలి. దీన్ని ఇలా స్ప్రెడ్ చేసుకుని సో ఇలా వేసుకున్న దాన్ని నేను ఎప్పుడు జస్ట్ మూత తిరిగేసి పెట్టేస్తాను దమ్ము, కానీ ఈసారి విస్మై ఫుడ్స్లో ఇలా చెప్పాడు ఇలా చేయమని. సో ఈసారి ఇలా ట్రై చేస్తున్నా.
ఇలా పెట్టేసి దీన్ని కూడా జస్ట్ ఇలా మూత పెట్టక్కర్లేదు, ఇలా ఇలా పెట్టేసి ఆన్ చేసేయడమే అంతే. రీల్ పంపించు. సో నేను థర్టీ మినిట్స్ దమ్ చేశాను. దమ్ చేసిన తర్వాత ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. ఈ పేపర్స్ పెట్టాం కదా, ఇది మనం జాగ్రత్తగా తీసేసుకోవాలి. దీన్ని మీరు ఎలా ఇష్టపడితే అలా నేనైతే కలిపేస్తున్నాను మొత్తం అంతా, ఎందుకంటే వెజిటేబుల్స్ అన్నీ ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అవుతాయి కాబట్టి. ఇలా కలిపేసుకుని సర్వ్ చేసుకోవచ్చు అంతే. సో ఇలా అంతా కలిపేసుకున్నాను నేను. ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే అంతే.
అంతా అయిపోయింది. తినేసి మనం లైక్, షేర్, కామెంట్ చేసేయడమే.